Hi friends, welcome to Abbu fishing. ఈరోజు అయితే మనం ఫిషింగ్కి మన దగ్గర ఉన్న చిన్న హ్యాండ్మేడ్ ఫ్రాగులతో వచ్చాము. మరీ చిన్నగా ఉంటాయి చూడండి, ఇవి చూసి అన్నీ ఒకేలాగా ఉంటాయి అనుకుంటారు. ఈ బొట్నేల్ సైజు కంటే ఈ సైజు కంటే పెద్దగా ఉండకూడదు. ప్రతి వాళ్ళు అందరూ అంటున్నారు అన్న ఏ ఫ్రాగులు వేసినా పడట్లేదు పడట్లేదు అంటున్నారు. అందుకనే నేను నేను ఎక్కడికి వెళ్ళినా కానీ సాఫ్ట్లో ఎక్కువ యూజ్ చేస్తాను. ఆ సాఫ్ట్ కూడా ఒకటి, సాఫ్ట్ మీద కూడా ఒక్కొక్క దాని మీద స్ట్రైక్ చేసి కొన్నాళ్ళు ఆగిపోయిన తర్వాత కలర్ మార్చుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్, అంతే ఏముండదు. కొరమేను కప్పను బాగా కొట్టిద్ది. కప్ప మీద ఎప్పుడైతే ఇంకా పడట్లేదో తర్వాత సాఫ్ట్ వాడుకోండి. సాఫ్ట్ కూడా పడి తర్వాత కొన్నాళ్ళు ఆగిందనుకో కలర్ మార్చుకోండి. లేదనుకుంటే స్పిన్నర్లు కూడా యూజ్ చేయండి, స్పిన్నర్ల మీద కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు మన దగ్గర ఈ రెండు ఫ్రాగులు అయితే తీసుకొచ్చాను. నా లూరు బ్యాగ్ కూడా తేలేదు. ఈ చిన్న ఫ్రాగులు, ఈ సాఫ్ట్ లూరు, వీటి వరకే నేను ఇవాళ ఎలా ఉంటుంది అనేది ఫిషింగ్ చేసి చూపిస్తాను కొరమేనులకి. ఫ్రెండ్స్ చూశారు కదా, నేనైతే ఇవాళ లూరు బ్యాగ్ తేలేదు, కప్పలు తేలేదు, ఏం తేలేదు. ఓన్లీ చిన్న ఫ్రాగ్ ఒకటి, నెక్స్ట్ ఒక సాఫ్ట్ లూర్ ఒకటి, దీంట్లో ఇంకో కలర్ ఒకటి, ఈ రెండే తెచ్చుకున్నాను. ఎందుకంటే కప్పల మీద ఎక్కడ స్ట్రైకింగ్ అనేది లేదు. అందుకని ఆల్రెడీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే మటుకు ఒక చోట బెదిరిందంటే ఇంకోటి వాడితే బెటర్. ఓకే చూడండి, భూమి మీద ఎంత ఉంది అది, చిన్న ఈ చిన్న దాని మీద కొట్టేసింది. ఓకేనా, మీరు కూడా కొత్తగా థింక్ చేయండి. కొత్తగా ఒక చోట చేప బెదిరిందంటే మటుకు రెండు రోజులు మినిమం గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి, రెండు రోజుల తర్వాత వెళ్ళండి, మార్చండి, ఫస్ట్ స్ట్రైకింగ్లోనే అయిపోవాలి. ఓకే.